అయితే ఈరోజు దీనివల్ల లాంటి విశిష్టమైన అతిథులు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ గారు, నారాయణ అడ్వకేట్ గారు, కేశవ్ టీచర్ గారు, అక్కడ ఉన్న జర్నలిస్ట్ మహేందర్ గారు, డాక్టర్ రమణ గారు, డాక్టర్ కావాటి గారు, DO Sudhakar గారు, మహేందర్ వ్యాపారవేత్త, అసలమేష్ వాతావరణవేత్త, తర్వాత మా హనుమాన్ గారు, తాత శ్రీనివాస్ యాదవ్, ఆర్పి డాక్టర్ గారు. ఈరోజు అంత కార్యక్రమంలో భాగంగా మేము అంటే మాట్లాడగలుగుతాం. ఏంటంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలియని ఎవరికి లేదు. కానీ దీని యొక్క అసలైన విషయం ఏంటంటే యువత మర్చిపోయారు, ప్రజలు కూడా మర్చిపోయారు. ఎంత కష్టపడితే మీరు కూర్చోబెట్టే కానీ ఎంత కష్టపడితే మనకు స్వాతంత్రం వచ్చింది అనేది పుస్తకాలు మామూలుగా ఉన్నది తప్ప మనం చదవలేదు. రెండు వందల ఏళ్ళు బానిసలు బానిసల బతుకు బతికి ఎంతోమంది ప్రాణదానం చేసి జైళ్ళ పాలై ఉరికంబం ఎక్కి కదా, జలియన్ వాలా బాగ్ నాడు జరిగినది అది. ప్రతి చోట nineteen forty seven fifteenth August నాడు కొన్ని లక్షల మంది చనిపోయారు ఆ సమరంలో. సో ఇంత త్యాగాల ఫలితంగా, ఇంత కష్టాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చేసింది. ఆ స్వాతంత్రం వచ్చిందంటే మనకంటూ మన దేశం, మన ఇల్లు మనకు కావాలి. మన ఆ ఇల్లు గురించి, మన స్వా మన యొక్క దేశం గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఆలోచించే వాళ్ళు ఏం చేయాలంటే మిగతా ఇట్లాంటి యూత్కు వాళ్ళు చెప్పగలగాలి, ఈ స్వాతంత్రం కష్టపడితే వచ్చింది, దీన్ని కాపాడుకోవాలా, ఎలా కాపాడుకోవాలా, వీళ్ళంతా శక్తివంతులుగా తయారై యూ తయారై తమ యొక్క తమ యొక్క కంట్రిబ్యూషన్ను ఈ దేశం కోసం ఉపయోగించాలి. ఈరోజు ప్రతిజ్ఞ కూడా మర్చిపోయాను మనం. మనం చదువుతాం ప్రతిజ్ఞ, అప్పుడు ప్లెడ్జ్ పడితే భారతీయులందరూ మన మన నా సోదరులు అని మనం చదువుతూ ఉంటాం మొత్తం. ఈ దేశం నా మాతృభూమి అని చెప్పి all Indians are my brothers and sisters, I'm my proud of its heritage and culture, ఇవన్నీ అవన్నీ మనం మర్చిపోతున్నాం. ఈరోజు మనమంతా సోదరులము, కుల మత భేదం లేకుండా మనమంతా ఒకటే అనే భావనతో ఉండి దాన్ని తీసుకుపోయి కదా ఒక డిసిప్లిన్తో మాట్లాడుతుంటే అమెరికా లాగా కంట్రీలో డిసిప్లిన్, ఆ డిసిప్లిన్ ముఖ్యం. ఆ డిసిప్లిన్తో మన పని మన దేశభక్తి, దేశభక్తి చాలామంది మాట. What is patriotism? Patriotism పోతే క్యా హై, జై హింద్ బోల్నా హై క్యా, नहीं तो और कुछ है क्या? ప్యాట్రియాటిజం అంటే కాదు కదా, మన ధర్మాన్ని మనం నిర్వహించడం, మన పని ఒక డాక్టర్ డాక్టర్ పని చేయడం, పోలీసు ఒక లెక్చరర్ పని చేయడం, ఒక టీచర్ ఉంటే పాఠాలు చెప్పడం, నర్సు ఉంటే సేవాభావం చేయడం, విద్యార్థులు చదువుకోవడం, వ్యాపారం అయితే వ్యాపారం చేయడం కదా, చేసేసి ఆర్థిక పుష్టిని కలిగించడం. ఈ రకంగా ఎవరి ధర్మాన్ని ఒక అడ్వకేట్ అనుకోండి వాళ్ళకి సహాయం చేయడం, కుటుంబ పోషణతో పాటు. ఈ రకంగా ప్రతి రోల్ లోపల ప్రతి వ్యక్తి విద్యుత్ ధర్మాన్ని నిర్వహిస్తూ కదా నిస్వార్థంగా, నిజాయితీగా, తర్వాత దానికోసం మన కుటుంబం కోసం ఎట్లా ఆలోచిస్తాము ఒకటే ఆలోచిస్తాం మనం. We think about our family daily, from morning to dawn to dusk, morning to evening we think about family, how to develop our family. ఇది not how to develop family, and we do lot of things for our for sake of family. Think that our country is is also home.
This country is not like a home, we are all family members. We should think at least daily half an hour, one hour about country. మన దేశం గురించి ఒక్కసారైనా కానీ ఒక గంట సేపు, అరగంట సేపు, ఐదు నిమిషాల పాటు మన కుటుంబం గురించి ఆలోచించినట్టుగా, మన తమ్ముడి గురించి ఆలోచించినట్టుగా, మన అమ్మ గురించి ఆలోచించినట్టుగా ఈ భరతమాత గురించి కూడా ఆలోచించగలగాలి. ఒక భావన ఉన్నట్టయితే, ఆలోచిస్తే మనకి ఏం చేయాలో అర్థమవుతుంది కదా. అప్పుడైతే మనము what we can do our best, మనం ఏం what we can do కదా. ఒక డాక్టర్ గారు ఇంకెవరు మనం ఏం చేయగలుగుతామో ఆ చేయగలిగితే ఆటోమేటిక్గా కంట్రీ డెవలప్ అవుతుంది కదా. ఇవాళ ముందుకు పోతున్నది, ఇంకా ముందుకు పోవాలి. ముందుకు పోవాలంటే ఇలాంటి యూత్ అంతా కూడా ఏంటంటే ముందుకు రావాలా, వాళ్ళకు సరైన నిద్ర దిశానిర్దేశం ఉండాలా, సరిగ్గా వాళ్ళు ప- పనిచేయగలగాల, నాలెడ్జ్తో ఉండాలా, ఈ రకంగా ఉండాలి. కానీ సందర్భం సందర్భంగా చాలామంది అదే చెప్తున్నా పిల్లలకు కదా, జస్ట్ ఊరేగింపు చేయడం లేదు కాదు, పిల్లలకు తెలియదు పాపం, కాలేజీ పిల్లలకి ఇంకా తెలియదు. ఆ, కొత్త కొత్త కల్చర్ వెళ్ళిపోతున్నాం, మన కల్చర్ని మర్చిపోతున్నాం కానీ మన కల్చర్ని మర్చిపోతున్నాం. परसों मैं गया था एक अमेरिका से एन आर आई लेडी आए एक रम्या राव बोल के, उन्होंने वहाँ से आके यहाँ पंद्रह दिन रह के हर एक गांव घूम घूम के उन्होंने बच्चों को बताया अपना कल्चर क्या है, उन्होंने आया करा उनका बेटे को भरतनाट्यम सिखा के उसे భరతనాట్యం కూడా ఆమెతో చేయించారు. అద్భుతంగా ఆమె మాట్లాడింది ఒక పది నిమిషాలు. నాకు నిజంగా ఆమె గ్రేట్ అనిపించింది. మన ట్రస్ట్ చూద్దాం అనుకో, రమ్యారావు అని చెప్పి నా పేపర్ రాలే కానీ ఇక్కడ శిశుమందిర ప్రోగ్రామ్ అయింది. ఎంత గొప్ప ఆమె చెప్తా పోతుంది, ఆమె చెప్తా పోతుంది. ఇలా మనం ఏమో మన కల్చర్ మర్చిపోయినామంటుంది ఆమె అన్నది. అప్పుడు మాకు మానే బోల్ రే, అమ్మకు అమ్మ नहीं बोल रहे, क्या बोल रहे, మమ్మీ బోల్ రే, పితాజీకు డాడీ బోల్ రే, అమ్మ నాన్న పదం మర్చిపోయిన ఇంకేం సార్ అన్నమాట. ఆమె అమెరికాలో ఉన్న ఆమె అక్కడే పుట్టి పెరిగింది. భర్తకు సరిగా తెలుగు రాదు, ఆమె తెలుగు నేర్చుకొని ఎంత పక్క అవుతుందంటే సార్ ఇక్కడికి వస్తున్నంత మమ్మీ డాడీ అంటున్నారు ఆ? అని అని అమ్మ నాన్న ఎవరంటలేరు సార్ అంటే వాళ్ళ అమ్మాయిని పిలిచింది, అమ్మాయి డ్యాన్స్ చేసింది, చూసి గమ్మత్ అనిపించింది. అమ్మాయి డ్యాన్స్ చేసింది, అద్భుతంగా భరతనాట్యం చేసింది, కూచిపూడి చేసింది. ఆమె శ్లోకం చదివింది, పోతన పద్యం చదవమని చెప్పింది. పోతన పద్యం తీసుకుని చదవమంటే పోతన పద్యం చదివింది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా పద్యం కూడా చదవ మర్చిపోయారు. మన పద్యాలు మర్చిపోయారు, మన ఆచారాలు మర్చిపోయారు, మన వ్యవహారాలు మర్చిపోయారు, మాట మర్చిపోయాను, అన్నింటి మర్చి సబ్ కుछ भूल गए. हर एक मम्मी डैडी बोलने के लिए है नहीं, इससे क्या हो रहा, कल्चर चेंज हो रहा है. क्या बोले वेस्टर्न भैया, వెస్ట్రన్ కల్చర్ అయిపోతున్నది. బయట సిటీలో చూసిన ఆ కల్చర్ని ఆపాలంటే మన లాంటి ఇట్లాంటి భీమన సార్ లాంటి హనుమాన్ సార్ లాంటి ఇట్లాంటి వాళ్ళు మీరు మీరంతా కూడా ఒక ఆలోచన. ఇప్పుడు మహిళా సన్మానం జరుగుతుంది కుట్టు మిషన్, వాళ్ళకి ఆలోచన కలిగేయాలి. వాళ్ళకి జిందగీ క్యా హై, దేశ్ కే బారే మే సోచనా కదా. ఈ రకంగా మనం ఉన్నట్టయితే, తపన ఉన్నట్టయితే, वो बोलने में क्या है, सौ लोगों को बोलते हैं, पचास लोगों सुनते हैं, उस पर क्या है तीस लोग या एक्शन उतरते हैं, बस है. మనం ఒక్కడే అనుకుంటాం అందరు మంచోళ్ళు కానక్కర్లేదు సమాజంలో. సమాజం మంచోళ్ళు, సమాజంలో పది మంది మంచోళ్ళు ఉన్నా కానీ సమాజం బాగుపడుతుంది. ఇది ఖరాబ్ అది ఖరాబ్ అని అందరు ఖరాబ్, మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరూ ఉంటారు. నాకు అదే అందరు మంచోళ్ళు కావాలంటే ఎట్లయితారండి? కాదు, వాళ్ళు ఇలాగా ఉంటాయి. కాబట్టి ఉన్న మంచి వాళ్ళని పాంచ్ హోగా దస్ హోగా పంద్రह बीस होगा जो उसको बढ़ा के वो लोग का काम करे तो देखो, एक हमें अच्छे जो वहाँ से आए उन्होंने कितना काम करा, मैं तो आश्चर्य हो गया। हाँ? इतना वो तो स्ट्रेन लेके फिर ट्राइबल विलेज गया, घूमे, उन्होंने बोल रहे, अरे हाँ, ఇంత రియల్లీ ఆమె చాలా అంత గొప్ప. అంటే మన సంస్కృతి కాపాడాలా, మన కల్చర్ని కాపాడాలా, మన ఆర్థిక వ్యవస్థను కాపాడాలా అని ఒక తపన అనేది ప్రతి వ్యక్తికి ఉండాలి. అందుకే ఒకటే మాట నేను అనేది, ప్రతిరోజు దేశం గురించి ఆలోచిద్దాం. ప్రతి క్షణం అక్కర్లేదు, ప్రతిరోజులో ఒక అరగంట ఐదు నిమిషాలు పడుకుంటప్పుడు ఉదయం లేచి అంటే what I can do for my country, నేను ఈ దేశం కోసం ఏం చేయగలుగుతాను, నా కుటుంబం ఏం చేస్తాను అని ఆలోచిస్తే అప్పుడు మనకు ఆలోచనలు వస్తాయి. ఎవరి పని వాళ్ళు చక్కగా చేస్తారు కదా. జర్నలిస్టులు జర్నలిస్టులు పనిచేస్తారు, మంచి విషయాలను ఎక్స్పోజ్ చేయాలా. జర్నలిస్టులు అనుకోండి మంచి మంచి విషయాలను ఎక్స్పోజ్ చేయాలా. కై కాబట్టి ఇట్లాంటి సందర్భంగా మనము క్యాజువల్ కాదు ఇది. ఎంత నిజంగా నాకైతే బాధ అనిపిస్తుంది అంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అనేది నేను మా పిల్లలకి చెప్తుంటాను, అరే ఆ జెండా ఎగరేస్తుంటే ఆ జెండా ఎగరడానికి ఎంతమంది రక్తాన్ని పోగొట్టుకున్నారు, ఎంతమంది జీవితాన్ని పోగొట్టుకున్నారు, కష్టం కనబడుతుంది కదా. ఇలా మన పిల్లలు తల్లిదండ్రులకు మనం సంపాదించి పెడుతున్నాం మన పిల్లలకు. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలుస్తలేదు మనం సంపాదించింది కదా. కష్టపడి సంపారు. అసలు రమేష్ గారు ఉన్నారు, మామూలు చదివిలో పైకి ఎదిగారు, భీమన సార్ పెద్ద ఆఫీసర్గా అయిపోయినారు కదా. మన ఈ రకంగా మనం ప్రతి ఒక్కరు కూడా అయినారు. మన పిల్లలకి what is the కష్టపడి, what is the labour, what is the అనేది మన మనకాడ కాదు అందరికీ తెలియప్పగలిగితే వాళ్ళకు they should feel కదా. అంటే డబ్బు సంపాదించడం కష్టమని కూడా తెలవాలి, అన్నీ ఈ రకంగా. సో మన పిల్లలకు మనం మన రంగంలో మన రంగంలో మనం ఎక్కడ కానీ మనం చేయగలిగితే, అందుకే నేను యాదవ సంఘాలు కూడా చెప్తూ ఉంటాను, అందాం అనుకుంటున్నాం, ఇది మనం ఆలోచిద్దాం, మన కులం గురించే కాదు దేశం గురించి ఆలోచిద్దాం. సో ఈ సందర్భంగా మన దేశం గురించి ఆలోచిస్తూ కదా. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరినీ ఒకసారి స్మరించుకుంటే, వాళ్ళ గురించి స్మరించుకుంటే అసలు నిద్ర పట్టదు, మన కన్న గుండె ఆగిపోతుంది, కన్నీళ్ళు కారుతూ ఉంటాయి కదా. ఎంత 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 అమ్మాయి మరి కదా. మరి మరి ఆ క్షణం ఇవాళ మనం ఎంజాయ్ చేయొచ్చు, enjoy, but before be that enjoy what is the labour ఇది not our forefathers how they are they fought like ఇది not British Gandhi కానీ వల్లభాయ్ పటేల్ కానీ ఎంతమంది ఏంది. కాబట్టి ఈ సందర్భంగా మీకు శుభాకాంక్షలు. నేను ధన్యవాదాలు చెప్పడం లేదు, ఎందుకంటే నేను ఓటర్ thanks రా భీమన సార్కు మీరు నాకు ధన్యవాదాలు, మీరు వచ్చారు, నేను ధన్యవాదాలు చెప్పాను. ఎందుకంటే మనమంతా కుటుంబం, మనమంతా కుటుంబం కాబట్టి నేను ధన్యవాదాలు మీకు చెప్తున్నాను, మీరు నాకు ధన్యవాదాలు చెప్పనక్కర్లేదు. ఇది నాది కాదు, ఇది మన అందరిది. కాబట్టి మేము మనం వచ్చి కలిసినాం, మంచి స్వీట్ కాడ తీసుకున్నాం. మరి ఈ సందర్భంగా మీ టైం ఎక్కువ తీసుకున్నందుకు మీ శుభాకాంక్షలు.